Next వచ్చేసి తీగ జాతి కూరల్లో మనము ఇవాళ కాకర తీసుకున్నాం. ఈ కాకర జనరల్గా చాలామంది ఇవాళ కాకర ఏంటి, కాకర మనకు ఫ్రెష్గా దొరుకుతాయి కదా, ఎస్ ఫ్రెష్గా దొరుకుతాయి. త్రీ డేస్ కన్నా ఎక్కువ కాకర ఉండదు, పండిపోతాయి. ఇలా మనం కట్ చేసి డ్రై చేసుకోవడం వల్ల సిక్స్ మంత్స్ వరకు దీని Shelf Life ఉంటుంది. ఇది న్యాచురల్గా మీరు జనరల్గా కాకరని ఎలా యూజ్ చేసుకుంటారో అలా యూజ్ చేసుకోవచ్చు, లేదా ఇలా డ్రై ఫార్మేట్లో మీరు మళ్ళీ ఫ్రై చేసుకోవచ్చు. ఎలా అంటే ఫర్ సపోజ్ మీరు ఈ కాకర ఉంది, ఈ కాకర వచ్చేసి హీట్ వాటర్లో ఒక టెన్ మినిట్స్ ఈ ఫ్లేక్స్ అన్నీ అందులో వేసామంటే ఆటోమేటిక్గా మీకు జనరల్గా ఎయిటీ పర్సెంట్ జనరల్గా వచ్చేస్తుంది మీకు. అవి తీసి మీరు రెగ్యులర్గా ఎలా ఫ్రై చేసుకుంటారు, పచ్చిగా ఎలా ఫ్రై చేసుకుంటారు అలా చేసుకోవచ్చు. లేదు ఇలానే డ్రైగా ఉన్నటువంటి ప్రోడక్ట్లు మీరు ఏదైతే ఉన్నాయో ఇలా తీసుకొని మీరు డ్రై చేసుకోవచ్చు. రెండు విధాలుగా డ్రై చేసుకోవచ్చు. డ్యూరబిలిటీ పెరుగుతుంది, మీకు ఏంటంటే పాడయ్యే ఛాన్స్ అనేది తక్కువగా ఉంటుంది. ఆ తర్వాత చాలామంది ఇవాళ డయాబెటీస్ ఉన్నటువంటి పర్సన్స్ ఏంటంటే కాకర కూడా తీసుకుంటున్నారు. బట్ ఈ ఫ్లేక్స్ని మనం వాటర్లో వేసుకుని ఆ వాటర్ కానీ తీసుకున్నా కూడా ఇవాళ డయాబెటీస్ కూడా చాలా యూజ్ యూజ్ఫుల్గా ఉంటుంది కాకర. దీనికి వచ్చేసి మనకి ఓ టెన్ కిలోస్ డ్రై చేస్తే వన్ కిలో వస్తుంది. దీనిలో కూడా గ్రీనిష్నెస్ అనేది పోకుండా ఉండాలి. ఇలా చేసుకోగలిగితే మనకి ఏంటంటే అప్ టు సిక్స్ మంత్స్ వరకు మనం ఈజీగా వాడుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వాడుకోవచ్చు కాకర కూడా. నెక్స్ట్ వచ్చేసి టమోటా. ఇది చాలా నీడ్ఫుల్ ఉండేటువంటి ఫ్రూట్ ఇది. ఇది two rupees two hundred rupees మనకి మా వస్తే రైతు టూ రూపీస్కి అమ్మాలి, లేదా టూ హండ్రెడ్ రూపీస్కి అమ్ముతారు. ఇది నిత్యం ఈ టమోటా లేని కర్రీ కానీ ఫ్రై కానీ ఏది లేదండి. సో ఈ టమోటా కూడా మనకేంటంటే చాలా ఛాలెంజెస్ ఇవి. ఈ డ్రై చేయడానికి కూడా చాలా ఛాలెంజెస్ ఇవి. కనీసం నైంటీ టు ట్వంటీ కిలోస్ మనం డ్రై చేస్తే కానీ ఒక కిలో రాదు. దీనికి వచ్చేసి కలర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ కలర్ ఏంటంటే ఇది కరెక్ట్గా moisture minimum nine to ten ఉందంటే మాయిశ్చరు నీకు Shelf Life ఉంటుంది. అదర్వైజ్ ఏదన్నా టెన్ అబోవ్ ఉందంటే ఆటోమేటిక్గా లోపల వైట్ ఫంగస్ అనేది దీనికి ఫామ్ అవుతుంది ఇందులో. ఇవి జనరల్గా మనకి ఈ టమోటాని మన కర్రీస్లో వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి న్యాచురల్గా ఎలా వాడతామో అలా ప్రతి దానిలో ఈ డ్రై కూడా వాడుకోవచ్చు మనం. ఇలాగ మనకి ఒక బిఫోర్ మనకి కర్రీలో వేసుకోవాలనుకున్నప్పుడు ఒక టెన్ మినిట్స్ ఒక వాటర్లో మనం ముందుగానే వేసుకున్న కొన్ని ఫ్లేక్స్ మనం వేసుకున్నామంటే ఆటోమేటిక్గా ఎయిటీ పర్సెంట్ న్యాచురల్గా వచ్చేస్తుంది. తర్వాత మనం కర్రీస్లో ఈ యాజ్ యూజ్ చేసుకోవచ్చు. లేదా ఇలాగ crunchiness moisture percentage eight percent వరకు మనం దీన్ని డ్రై చేసేసామంటే పౌడర్ ఫార్మేట్లోకి మార్చుకోవచ్చు. పౌడర్ ఫార్మేట్లో మీకు వన్ ఇయర్ వరకు ఎక్కడ కలర్ ఫేడ్ కాదు, అలాగే ఉంటుంది. ఆ అరోమా కానీ టేస్ట్ కానీ ఎక్కడ తేడా రాదు. సో ఈ టమోటా అనేది మనకి చాలా డ్యూరబిలిటీ ఉంటుంది. అలాగే చాలా యూజ్ఫుల్గా కూడా డ్రై డ్రైని మనం ఈజీగా వాడుకోవచ్చు. టమోటాని జనరల్గా రెస్టారెంట్స్కి వెళ్తాం. రెస్టారెంట్స్లో ప్రతి ప్రోడక్ట్లో మీరు ఏ కర్రీ ఆర్డర్ చేసినా కంపల్సరీగా మనకి గ్రేవీ గ్రేవీ రావాలంటే ఒకటి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి టమోటా. ఈ టమోటాని యాజ్ ఈజ్గా అలా వేయరు. దీన్ని పౌడర్ ఫార్మేట్లోకి వేసినప్పుడు గ్రేవీనెస్, ఆ చిక్కదనం వస్తుంది. రెండోది వచ్చేసి ఆనియన్ ఫ్లేక్స్, ఆనియన్ పౌడర్స్ ఇలా వేసినప్పుడు ఈ రెండు కాంబినేషన్లోనే మనకి టేస్ట్ అండ్ గ్రేవీనెస్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే టమోటాని ఇవాళ మనకి రెస్టారెంట్స్లోనే కాదు, ఇవాళ మనం బయట తింటున్నటువంటి కొన్ని ప్రొడక్ట్లో లేస్, కుర్కురే లాంటివంటి టమోటా ఫ్లేవర్స్లో అన్నింటిలో కూడా ఈ పౌడర్ ఈ ఇవి ఈ ఫ్లేక్స్ని పౌడర్ ఫార్మేట్లోకి మార్చి ఈ పౌడర్ని లేయర్గా వేసి న్యాచురల్గా ఇవాళ మనం తింటున్నాం. సో టమోటా యూసేజ్ అనేది ఇవాళ కర్రీస్లోనే కాదు, మనకేంటంటే బయట తినేటువంటి ఫుడ్లో కూడా ఏంటంటే మెయిన్ రూల్ అనేది ఈ టమోటాను మనం చూడొచ్చు. సాసెస్, ఇవాళ టమోటా సాసెస్, పౌడర్స్, ఆ తర్వాత టమోటా లేసెస్, వీటన్నిటిలో కూడా టమోటా మేజర్ రోల్ అనేది ఇవాళ మనకి పోషిస్తుంది. ప్రోడక్ట్ వచ్చేసి మనకి కొత్తిమీర. ఈ కొత్తిమీర మనకి సిక్స్ అవర్స్లో మనకి డ్రై అయిపోతుంది. ఇది దాదాపు టెన్ కిలోస్ మనం తీసుకుంటే వన్ కిలో మనకి అవుట్పుట్ వస్తుంది. ఇది కూడా సేమ్ మనకి ఏంటంటే పౌడర్ ఫార్మేట్ లేక మార్చేసి ఇవాళ ఈ ఇంగ్రీడియంట్స్ ఆల్మోస్ట్ మనకి రోటీ రెస్టారెంట్స్లో ఈ కొత్తిమీర లేనిదే మనకి ఆ ఫ్లేవరు, ఆ టేస్ట్ అనేది రావట్లేదు. ఈ కొత్తిమీర మనం ఏంటంటే డ్రై చేసేసి ఇలాగే వీటిని పౌడరు ఇలాగా సర్వ్ చేస్తారు అక్కడ రెడీ అయిన ప్రోడక్ట్లో. దీన్ని ఏంటంటే యాజ్ it ఈజ్గా మనకి ఏంటంటే రియల్గా మనము వెట్ వాడే అన్ని ఇంగ్రీడియంట్స్ ఎలా వాడతామో ఈ డ్రై కూడా సేమ్ అలానే మనం యూజ్ చేసుకోవచ్చు దీన్ని. కొత్తిమీర మనం ఏంటంటే కొరియాండరు డ్రై సమయం మినిమం సిక్స్ మంత్స్ చాలు, సిక్స్ అవర్స్ చాలు. సిక్స్ అవర్స్ మనం డ్రై చేస్తే సిక్స్ మంత్స్ వరకు Shelf Life ఉంటుంది. బట్ ఈ గ్రీనిష్నెస్ పోకుండా మనం ఏంటంటే చూసుకోగలగాలి, ఇది ఒకటి మెయిన్. తర్వాత ఎయిట్ ఎయిట్ చేసి మనము ఇలా ప్యాక్ చేసుకోగలిగితే సన్లైట్ తగలకుండా డార్క్ రూమ్లో అలా కనిపెట్టుకోగలిగితే మనకి సిక్స్ మంత్స్ వరకు ఈ కలర్ ఫేడ్ కాదు. ఇది ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అవుతుంది ఈ ప్రోడక్ట్ చేసి మనము శాంపిల్ బేసిస్ చేసాము, ఇలానే ఉంటుంది. రెండవది వచ్చేసి మనకి మేతి. ఇవాళ మనకి కస్తూరి మేతి రెస్టారెంట్స్కి వెళ్తే బాగా ఫేమస్. కస్తూరి మేతి ఏంటంటే ఈ కస్తూరి మేతిని కూడా ఏంటంటే మనకి ఇవాళ టెన్ కిలోస్ చేస్తే వన్ కిలో వస్తుంది. దీని ఆ డ్రై టైం వచ్చేసి సిక్స్ అవర్స్. ఈ సిక్స్ అవర్స్ డ్రై చేసిన తర్వాత మనం ఇలాగా దాదాపు సిక్స్ మంత్స్ వరకు మనం అంటే మనం ఇట్లా స్టో స్టార్ట్ చే దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. ఇది కూడా అంటే మనకి ఇవాళ పౌడర్ ఫార్మేట్లో బాగా పౌడర్ ఫార్మేట్లో చేసి రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు ఏంటంటే చాలా ఎవరిగా కస్తూరి మేతి ఎంత టేస్ట్ రావడానికి, తర్వాత ఇలా అంటే దీనిలో అరోమా కానీ టేస్ట్ కానీ ఏది మారదు. ఈ పౌడర్ని యాజ్ it ఈజ్గా అలానే మనం యూజ్ చేస్తున్నారు. దీని డ్యూరబిలిటీ కూడా దాదాపు సిక్స్ మంత్స్ ఉంటుంది. సిక్స్ అవర్స్ ట్రై చేస్తే సిక్స్ మంత్స్ ఉంటుంది అనమాట. ఇది కూడా రూట్స్కి వచ్చేసరికి మనకి క్యారెట్. ఇది ఈ క్యారెట్ కూడా మనకి ఏంటంటే టెన్ కిలోస్ ట్రై చేస్తే వన్ కిలో వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఈ క్యారెట్ వన్ డే పడుతుంది మనకి. అంటే ఇవాళ మార్నింగ్ వేస్తే ఈవినింగ్ కల్లా వచ్చేస్తుంది మనకి, డ్రై అవుతుంది యూనిట్లో. ఇవి కూడా మనకేంటంటే యాజ్ it ఈజ్గా మనం ఎలా అయితే డ్రై చేసుకుంటాం, మనం ఫ్రై చేసుకోవడం ఎక్కువ క్యారెట్ ఎక్కువ జ్యూస్ చేసుకుంటారు, ఫ్రై చేసుకుంటారు. మనకి ఈ క్యారెట్ని డ్రై చేసి పౌడర్ చేసి జ్యూస్లో కలుపుకోవచ్చు ఒకటి. రెండు వచ్చేసి ఇదే క్యారెట్ని మనం ఏంటంటే మనకు వాటర్లో ఒక టెన్ మినిట్స్ వాటర్లో వేసేస్తే ఎయిటీ పర్సెంట్ మామూలుగా ఒక టెన్ మినిట్స్లో మనకు మామూలుగా వచ్చినప్పుడు అవి తీసుకొని మనం యాజ్ ఫ్రై చేసుకోవచ్చు. దీని డ్యూరబిలిటీ కూడా మనం ఒక వన్ డే మనం డ్రై చేసామంటే ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ వరకు ఈ కలర్ కానీ అరోమా కానీ ఎక్కడ చేంజ్ కాకుండా మనం యూజ్ చేసుకోవచ్చు. Shelf Life అనేది మనం ఏంటంటే దీన్ని ఇంక్రీజ్ చేస్తున్నాం అన్నమాట డ్రై చేసుకోవడం వల్ల. సో దీన్ని కూడా ఇలాగా న్యాచురల్గా ఇలా వాడుకోవచ్చు మనం అనమాట. అన్నీ ఎలాగ క్యారెట్ ఎలాగ వాడుకుంటున్నామో అలాగే డ్రై క్యారెట్ కూడా అలానే మనం యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఆమ్చూర్. ఆమ్చూర్ ఇవాళ దాదాపు చింతపండుకి ఆల్టర్నేటివ్గా, ఇవాళ చింతపండు తింటే కా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, తర్వాత కడుపులో మంట వస్తుంది, ఇలాంటి వింటూ ఉన్నాం మనం. ఆల్టర్నేటివ్గా ఏంటంటే ఈ ఆమ్చూర్, ఈ మామిడి పచ్చి మామిడి ఒరుగులు అంటారు ఇవి. ఈ పచ్చి మామిడి ఒరుగులు ఇవాళ మన సౌత్లో కన్నా కూడా నార్త్లో బాగా వీరుగా ఉంది. ఈ మధ్యకాలంలో మన సౌత్లో కూడా ఏంటంటే బాగా అవేర్నెస్ వస్తుంది. ఇవి సీజనల్గా మాత్రమే దొరుకుతాయి. ఈ సీజనల్గా మనకేంటంటే చాలామంది ఇవి పచ్చి ఒరుగులు ఇవాళ గాలి దుమారం ఇలా వచ్చినప్పుడు ఇక్కడ రా మనకి రాలినటువంటి పచ్చి మామిడికాయలు అయితే రాలుతాయో అవి తీసుకొని పీల్ తీసి అవి ఫ్లేక్స్ లాగా కట్ చేసి మనము డ్రై చేసుకుంటే ఇది కూడా ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకి అవుట్పుట్ వస్తుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే మీకు డౌట్ రావచ్చు, మళ్ళీ డే టైం ఒకటే కదా మనకి సన్లైట్ వచ్చేది, నైట్ టైం అంటే మనం చెప్పేది హైబ్రిడ్ మోడల్. హైబ్రిడ్ మోడల్ అంటే డే అండ్ నైట్ మనకి యూనిట్ అనేది రన్ అవుతుంది. అది ఎలా అనేది మీకు చూస్తాను ఇప్పుడు. సో ఇలాగ ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూరబిలిటీ మనకేంటంటే ఈ ఈ ఫ్లేక్స్ అనేది రెడీ అవుతాయి. ఈ ఫ్లేక్స్లు ఇవ ఇవి కూడా మ్యాక్సిమం ఏంటంటే ఎయిట్ టు నైన్ మాయిశ్చర్ ఉన్నప్పుడు క్రంచీనెస్ వస్తుంది. క్రంచీనెస్ వచ్చినప్పుడు మనకేంటంటే ఇది ఇది రెండు విధాలుగా వాడుకోవచ్చు మనం. ఒకటి పౌడర్ చేసి ఆమ్చూరు, చింతపండుకి ఆల్టర్నేటివ్గా ఆమ్చూరు పౌడర్ లాగా మనం వాడుకోవచ్చు. రెండవది వచ్చేసి ఇవే ఫ్లేక్స్ మళ్ళీ వాటర్లో వేసామంటే మన పప్పులో ఇలాగ ఎలా వేసుకుంటారు, పప్పు మ్యాంగో కాంబినేషన్లో ఇలా వేసుకున్నప్పుడు సేమ్ మ్యాంగోని అలా చేసుకోవచ్చు. కాకపోతే మ్యాంగో సీజనల్గా దొరుకుతాయి కాబట్టి కంపల్సరిగా వీటిని ఇలా డ్రై చేసుకుని మనము స్టోర్ చేసుకోవడం వల్ల వన్ ఇయర్ వరకు ఇలానే ఉంటుంది, ఇది పాడయ్యే పనే ఉండదు. కాకపోతే మనకేంటంటే మెయిన్ ఏంటంటే ఎయిర్ ఎయిర్ తీసేసి సీల్ చేసుకోగలిగితే దీని డ్యూరబిలిటీ మాత్రం ఎక్కువ కాలం ఉంటుంది. మ్యాంగో వచ్చేసి మనకి ఇవి బాగా యూజ్ అవుతాయి. ఇవన్నీ కూడా మీకు ప్రాక్టికల్గా నేను ఎలా మళ్ళీ ఈ రీకన్స్ట్రక్ట్ ఎలా చేసుకోవచ్చు అని చూపిస్తాను నేను. జింజర్ అండి. ఈ జింజర్ వచ్చేసి మనకి అల్లం, జనరల్గా అల్లం పేస్ట్ చేసుకుంటారు. తర్వాత అల్లం ఏంటంటే అప్పటికి తీసుకొని రెడీమేడ్గా వేసుకుంటారు. అల్లం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం కొంత డ్యామేజ్, పచ్చిదైతే డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఇలా మనం ఏంటంటే ఫ్లేక్స్ లాగా కట్ చేసుకొని డ్రై చేసుకోవడం వల్ల దీని డ్యూరబిలిటీ వన్ ఇయర్ వరకు ఉంటుంది. మనకి ఇవి జనరల్గా ఇవి బాగా డ్రై చేసి ఎయిట్ టు నైన్ మాయిశ్చర్ వరకు వచ్చేంత వరకు క్రంచీనెస్ వస్తుంది. ఇవి పౌడర్ చేసుకొని శొంఠిలాగా వాడుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఈ ఫ్లేక్స్ మళ్ళీ వాటర్లో వేసేసిన తర్వాత మనం అల్లం పేస్ట్ లాగానే వాడుకోవచ్చు. దీనివల్ల మనకు డ్యూరబిలిటీ పెరుగుతుంది. అల్లము యాజ్ it ఈజ్గా ఎలా వాడతామో అల్లముతో పాటు శొంఠిలాగా కూడా ఇలా చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే రెండు రెండు విధాలు మనకి ఉపయోగం ఉంటుంది అనమాట.
అది ఎంతసేపట్లో డ్రై అవుతుంది?
ఈకి మనకి వన్ డేలో డ్రై అవుతుంది. ఈ ఫ్లేక్స్ ఇలా సన్నగా త్రీ ఎంఎం ఫ్లేక్స్ మనం చేసుకొని డ్రై చేసుకుంటే మార్నింగ్ మనం యూనిట్లో పెట్టామంటే ఈవినింగ్ వరకు మనకి క్రంచీనెస్ వచ్చేస్తుంది అనమాట. అంటే six three three mm thickness ఉంటుంది కాబట్టి చాలా పలుచగా ఉంటుంది కాబట్టి ఈజీగా మనకి ఏంటంటే అల్లము అల్లము త్వరగా పాడవదు అనమాట. కాబట్టి ఇలా చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే డ్యూరబిలిటీ పెరుగుతుంది అల్లం.